కాబట్టి నా పాపాల కోసం నువ్వు బలయ్యడానికి చెల్లదు, నీ పాపాల కోసం నేను బలవడానికి చెల్లదు. ఎందుకు? మనిద్దరం పాపులమే. మరి ఇప్పుడు ఈ పాపుల పాపాలన్నీ తీసేయాలంటే ఎవరు రావాలి? ఏ పాపము లేని పరిశుద్ధుడు కావాలి. అది ఇక్కడ రహస్యం. మనుషులలో ఎవ్వరు బలికి పనికి రారని, పరమాత్ముడే బలి అయి తిరిగి లేవాలని ఎవరు చెప్పినారు? ఆర్య ఋషులు పలికిన ఆ వేద సత్యం క్రీస్తులోనే నెరవేరెనుగా. వేదం చెప్పాడు, పతిత మానవుల పాప పరిహారార్థమై రక్తము చిందింపబడాలి. ఆ రక్తము ఎవరిదై ఉండాలి? మనుషులది కాదు, గొర్రెలది కాదు, బర్రెలది కాదు. ఆది సంభూతుని రక్తము, పరిశుద్ధ దేవుని రక్తము. మరి అందరి బ్యాగుల్లో ఉన్న సరుకు అంతా తీసుకెళ్లాలంటే ఏ సరుకు లేని ఖాళీ బ్యాగ్ రావాలి. ఆ ఖాళీ బ్యాగ్ దేవుడు ఒక్కడే. ఎంతమందికి అర్థమైందో ఏమో. సర్వ పాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, సర్వ పాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, మనుషులలో ఎవ్వరు బలికి పనికి రారని, పరమాత్ముడే బలి అయి తిరిగి లేవాలని ఆర్య ఋషులు పలికిన ఆ వేద సత్యం క్రీస్తులోనే నెరవేరెనుగా. సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యం, తద్రక్తం పరమాత్మేణ పుణ్యదాన బలియాగం. ఆర్య ఋషులు పలికిన వేద సత్యం క్రీస్తులోనే
నెరవేరెనుగా.
యేసే బలి అయిన పరమాత్మ, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. Praise the Lord. పాపానికి శిక్ష విధించాలి దేవుడు, విధించాడు. ఆ శిక్షను వారి మీద పడవేస్తే మొత్తం నశించి నరకాగ్నికి వెళతారు గనుక ఆ శిక్షను మన మీద పడకుండా మనందరి ప్రభువుగా, రక్షకుడుగా, తండ్రిగా, సృష్టికర్తగా, నాథుడుగా ఆయనే ఒక మానవుడుగా భూమి మీద జన్మించి 33.5 సంవత్సరాలు ఇంచుమించు భూమి మీద మనుషుల్లో మనిషిగా జీవించి, ఎక్కడ కూడా పాపము లేని పరిశుద్ధ జీవితం జీవించి, తన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తమును మన పాపములకు ప్రాయశ్చిత్తంగా చిందించినటువంటి ఏకైక దేవుడు ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇందాక మాలేసుకొని కనపడ్డానే దేవత, స్త్రీ దేవత భక్తుణ్ణి. నేను అంతగా ప్రేమించి ఆరాధించిన దేవత, నేను అమ్మవారు అమ్మవారు అని ఆరాధించిన దేవత నా పాపములు ప్రాయశ్చిత్తము కొరకు ఏం చేసింది అన్న స్టోరీ చదివా, ఏమీ లేదు. ఆమె భర్త ఆయన చేసిన పుణ్యకార్యం ఏంటో అని చూశా, ఏమీ లేదు. త్రిమూర్తులు నేను ఆరాధించినటువంటి త్రిమూర్తులు ముగ్గురు వారి జీవితాలు చదివా. నా పాపముల ప్రాయశ్చిత్తార్థమై వారు చేసినటువంటి బలియాగం ఏంటి? వేదంలో చెప్పాడు, రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదని. మరి పాప పరిహారార్థమై ఆనాడు జంతుబలులు అర్పించారు. అలాగన్న నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థమై యజ్ఞమై, ఇక నీవు పాపము చేయవద్దు, నీ పాపముల కొరకు ఇదిగో బలియాగమయ్యాను, ఇక నుంచి నీవు పవిత్రుడుగా బ్రతుకు, నా యందు విశ్వాసముంచి పాపాలు కడిగి వేసుకో అన్న వారు నేను ఇంతసేటు మొక్కినటువంటి నా హైందవ క్రమంలో ఎవరైనా ఉన్నారా అని వెతికితే పురాణాల్లో చెప్పబడిన దేవీ దేవతలు ఎవ్వరూ కూడా నా పాపముల కొరకు ఒక్కరు కూడా బలి కాలేదు. మరి ఎవరు నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తముగా బలి అయిందంటే, ఏది తెల్లవాళ్ల దేవుడు అన్నానో, ఏది మాలమాదిగల దేవుడు అన్నానో, ఏది రెండు కులాలకు చెందిన దేవుడు అన్నానో, ఏది మ్లేచ్చుల ధర్మం మ్లేచ్చుల దేవుడు అన్నానో, ఆయనే నా పాపముల కొరకు బలి అయి తిరిగి లేచిన ఒకే ఒక్క దేవుడు, నిజ దేవుడు, ఏకైక దేవుడు, బాధ్యత కలిగిన వాడు, పతిత మానవుని పాప భారాన్ని మోసి ఏ పాపము లేని పరిశుద్ధుడు, అందరి పాపముల కొరకు బలి అయి మూడవ నాడు పునరుత్థానుడై తిరిగి లేచి సర్వమానవాళికి రక్షణ ప్రసాదించిన రక్షణ ప్రదాత ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్తించి అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీయని వ్రేల్పు మోహరమున బారని అశ్వము గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి అన్నట్టు వ్యర్థమైన భక్తిని విసర్జించి యేసుక్రీస్తు ప్రభును నమ్మి ఈరోజు ప్రకటిస్తున్నా. ఇప్పుడు చెప్పండి, బుద్ధిహీనుల రాజదండం నాకు పనికొచ్చిద్దా? ఇంత చెప్పినా అర్థం చేసుకోకుండా పాపాలన్నీ నెత్తినే పెట్టుకొని అందులోనే జీవించే వాళ్ళకి పనికొచ్చిద్దా? కాబట్టి నేను నవ్వినా అర్థం ఉంది, మీరు నవ్వితే ఎట్లా? దేవునికి మహిమ. ఎవరు నవ్వాలి? ఎవరు బుద్ధిహీనులుగా కాలేదో, ఎవరు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నారో వారు సంతోషించాలి ప్రభువునందు. ఈరోజు ఇంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నారు. యేసయ్య అంటున్నాడు, కాలము సమీపమైందని. బోల్డ్ అంత పెద్ద మెసేజ్ ఎత్తుకున్నానులే, అది అలా అయ్యేది కాదు, అందుకని ముగిస్తున్నా, పెందలాడి మిమ్మల్ని వదిలేద్దామని. దేవుడు నిన్ను విశ్వాసంలోకి రమ్మని పిలుస్తున్నాడు. ఒక సవాలు విసురుతున్నాడు దేవుడు. మొక్కుతున్నావు కదా, పిచ్చిగా ఆరాధిస్తున్నావు కదా, మొక్కు, ఆరాధించు, దాంతోపాటు వాళ్ళ చరిత్రలు చదవమని చెప్తున్నాడు. నేను చేసినట్టు నీ పాప భారం మోసినవాడు ఒక దేవుడు అనబడిన వాడు కానీ దేవత అనబడినది కానీ ఎవరైనా ఉంటే పోయి మొక్కుకోపో, నీకు నేను అక్కర్లేదని ఆయనే చెప్తున్నాడు.
నీ పాపాన్ని మోసిన వారు, నీ కొరకు బలి అయి తిరిగి లేచిన వారు, నీకు నిత్య జీవం ఇవ్వగలిగిన వారు ఒక్కళ్ళుంటే పోయి మొక్కుగా పో, కాగడ వేసి వెతికినా దొరకరు. ఇంకొక విచిత్రమైన విషయం నాకు అర్థమైంది. ఎవరైనా నన్ను అడిగితే నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి, చక్కగా కూర్చోబెట్టి మంచిగా బిర్యానీ తినిపించి మరీ చూపిస్తా. నేను మొక్కిన వారందరి జీవితాల్లో అరిషడ్ వర్గాలు పనిచేశాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములనే అరిషడ్ వర్గాలు వారిలో కూడా పనిచేశాయి. హెడ్ ఆఫ్ the department అనుకున్న ముగ్గురిని, ఆ ముగ్గురు కూడా ఒప్పుకున్నారు, మేము పాపము చేసిన వారమని. నేను మొక్కినోళ్ళు అరిషడ్ వర్గాలకు బానిసలు అయిపోయారు. మొక్కే నేను అరిషడ్ వర్గాలకు బానిసనయ్యాను. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిదరాలును. ఒక పాపి మరో పాపిని ఆశ్రయిస్తే పాపమే కలుగును, పుణ్యం ఎక్కడి నుంచి వచ్చును? కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే, యేసు ప్రభు నాకే కాదు, నేను మొక్కిన వాళ్ళు కూడా అవసరమని అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే శుక్ల యజుర్వేద సంహితలో దేవతల సంఖ్య మాట్లాడాడు. ఈ మ్యాటర్ మొత్తం మీకు పూర్తిగా దేవతలు మొక్కిన దేవుడు ఎవరు అనేటువంటి అంశములో మాట్లాడి ఎవిడెన్స్ చూపించాను. ఎక్కడెక్కడ ఏమేం రిఫరెన్స్ ఉందో అదంతా మీరు చూడొచ్చు. తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంది. తెలియని వాళ్ళకి పరిచయం చేయొచ్చు. ఎవరి మతాన్ని దూషించలేదు, ఎవరిని కించపరచలేదు, సత్యం ప్రకటించా. శుక్ల యజుర్వేద సంహితలో దేవతల సంఖ్య చెప్పాడు. 33,33,33,333 మంది దేవతలు. అయినను వీరందరూ అగ్నినే అర్చిస్తున్నారు, అగ్నినే ఆరాధిస్తున్నారు, అగ్నినే పూజిస్తున్నారు, అగ్నినే సాష్టాంగపడుతున్నారు అన్నారు. అర్చించుట అంటే పూజించుట, ఆరాధించుట, సేవించుట, సాష్టాంగపడట మొత్తం వస్తుంది. అగ్నిని అర్చించటం ఏమిటి? ఈ అగ్ని అంటే పొయ్యిలో అగ్నే, గ్యాస్ స్టవ్లో అగ్నే, లేకపోతే ఎవరు ఈ అగ్ని అంటే? అగ్ని అంటే మనం పొయ్యిలో చూసే అగ్ని కాదు. అగ్ని అంత పరిశుద్ధుడైన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు అగ్ని అట. ఆ అగ్ని ఒకడున్నాడు, వీళ్ళందరూ కలిసి ఆ అగ్నికి మొక్కుతున్నారట.
ఎందుకు అగ్నికి మొక్కుతున్నారు? నేను చెప్పేది విన్నే. ఎందుకు అగ్నికి మొక్కుతున్నారు? ఏమిటి అగ్ని స్పెషల్ అంటే, అదే శుక్ల యజుర్వేద సంహితలో ఆ అగ్ని గొప్పతనం చెప్పాడు. ఆ అగ్ని అట ఎల్లరి పాపముల కొరకు పశువుగా చేయబడ్డాడట. ఆ అగ్ని పశువై ఉండెను. దేవతలు అగ్ని పశువు చేత యజ్ఞము చేసిరి. ఆ అగ్ని ఆహుతి అయ్యాడట. అగ్ని పశువు అయ్యాడట, ఆహుతి అయ్యాడట, మళ్ళా మరణాన్ని జయించి తిరిగి లేచి అధిపతి అయ్యాడట. దేవునికి మహిమ. అగ్ని పశువు అవ్వటం ఏమిటి, బలి అవ్వటం ఏమిటి, తిరిగి లేవటం ఏమిటి, అధిపతి అవ్వటం ఏమిటి, దేవతలంతా వెళ్ళి ఆయనకు మొక్కటం ఏమిటి? ఎందుకంటే దేవతలు అనబడిన దేవదూతలు, మానవులమైన మనము అందరము పాపులం గనుక అందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ యజ్ఞము యేసే చేశాడు గనుక అందరూ కలిసి అగ్ని అనబడిన యేసుకే, సూర్యుడు అనబడిన యేసుకే మొక్కుతున్నారు, మొక్కుతారు. ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా, ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా, ఈ లోక దేవతలన్నీ
ఈ లోక దేవతలన్నీ ఆయన ముందరా, ఆయన ముందరా సాగిలపడి నమస్కరించి గడగడలాడును, సాగిలపడి నమస్కరించి గడగడలాడును.
సాగిలపడి నమస్కరించి, సాగిలపడి నమస్కరించి వంగని మోకాళ్ళన్నీ, వంగని మోకాళ్ళన్నీ యేసయ్య ఎదుట వంగిపోవును, మన యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు.
యేసు
రాజుగా వచ్చుచున్నాడు,
భూలోకమంతా
తెలుసుకుంటారు.
రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రవి
కోటి తేజుడు,
రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు
రారాజుగా
వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు.
భూలోకమంతా
తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా
తెలుసుకుంటారు.
ఆగో.
కొంతమందికి నొప్పి పుట్టిద్ది, అందరూ కలిసి ఆయనకు మొక్కుతారంట. పెద్ద పోటుగాడు. అరే పోటుగాడేరా భయ్, పోటుగాడే మరి. అంత మాత్రం పోటుగాడిని ఇంకొకరిని చూపించు, నేనే వచ్చి మొక్కుతా. ఒక్కడు కూడా లేడు మరి. పోటుగాడైనా నీటుగాడైనా ఏ పాపం లేని పరిశుద్ధుడైనా నా యేసే. నజరేయుడగు యేసు. నేను పాట పాడటం కాదు, వేదం చెప్పింది శుక్ల యజుర్వేద సంహితలో దేవతలంతా ఆయనకు సాగిల పడుతున్నారని. ఒకవేళ మనం మొక్కినోళ్ళు నిజంగా రేపు మనకు కనబడే పని అయితే వాళ్లే గద్దిస్తారు, బుద్ధి లేదురా నీకు, మేము సైతం ఆయనకు మొక్కుతుంటే నువ్వేం ఓవర్ యాక్షన్ చేసావు, ఆయన దూషించావు, దౌర్భాగ్యుడా, నీకు ఐదులే ఇప్పుడు అని అంటారు వాళ్ళు. దేవునికి మహిమ. మేమందరం కలిసి ఆయనకు మొక్కుతుంటే నువ్వేంట్రా దుర్భాషలాడావు, వేరే వేరే మాటలు మాట్లాడావు. నేను చెప్తున్నా, యేసయ్యను నోరు జారేటప్పుడు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, లేకపోతే వదిలిపెట్టడు. ఏదో 2 ఏళ్ళు ఎట్ట పెట్టుకుని ఎట్టున్నాడు అనుకుంటున్నారేమో, ఒక్కొక్కడికి అయిద్ది. ఎందుకంటే ఆల్రెడీ తన్నుబడి లైన్లోకి వచ్చాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మా అమ్మ ఏడుందో ఈ మధ్యలో ఏడో కూర్చొని ఉంటుంది మా అమ్మ. నా చిన్నతనంలో మా పెదనాన్న కొడుకు మా ఇంట్లో ఫస్ట్ నమ్ముకున్నవాడు ఆయన. మేము నమ్మలేదులే. ఆయన ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి ఎర్ర బైబిల్ తెచ్చేవాడు. ఆ ఎర్ర బైబిల్ తెచ్చి మా ఇంట్లో పెడితే మా అమ్మ కర్ర పుల్ల తీసుకొని తిట్టేది దాన్ని. పట్టుకుంటే పాపమని. పట్టుకుంటే పాపం కాదు, మేము నమ్మేవాళ్ళు ఏమైనా చేస్తారేమో భయం. అర్థమైందా? సగం అది సగం ఇది, అట్లా అట్లా నేర్పారు. పట్టుకుంటేనే పాపం, మన దేవతలకు కోపం, బొట్టు లేని దేవుడు నమ్మకూడదు అని బాగా నేర్పారు. అరే బొట్టులో ఉన్న రక్తపు గురితే యేసుదని చెప్తున్నా ఇప్పుడు నేను. బొట్టు లేని దేవుడేంది? నువ్వు పెట్టిన బొట్టు ఏ గుర్తు, ఏ వర్ణం? రక్తవర్ణం. అది ఎవరి రక్తానికి గుర్తుగా కనపడడం తెలుసా? యేసు రక్తానికి గుర్తు.
యేసు రక్తానికి గుర్తు.
ఈరోజు పెట్టావు నువ్వు రకరకాల కలర్స్ స్టిక్స్. మన చిన్ననాటి నుంచి పెద్దోళ్ళు ఏం పెట్టుకుంటూ వచ్చారు? రక్తవర్ణమైన సింధూర వర్ణం. ఎన్నో కలర్లు ఉంటే రక్తవర్ణమే ఎందుకు దిద్దాలి నుదుటిన? రక్తము లేకుండా రక్షణ లేదు కాబట్టి. ఆ రక్తము పరిశుద్ధ దేవుని దయ ఉంటేనే రక్షణ కాబట్టి,
ఉంటేనే రక్షణ కాబట్టి.
కర్ర పుల్లతో తిట్టింది అమ్మగారు. మా ఇల్లు ఒకళ్ళు కిరాయి ఇచ్చాం, కిరాయికి. పాపం ఆ ఇంట్లో ఉన్నోళ్ళు యేసు ప్రభు నమ్ముకొని బైబిల్ పెట్టారు ఇంట్లో. మాకు వచ్చింది ఫోను, హైదరాబాద్ నుంచి వచ్చి మా మదరు. పాపం ఇల్లు ఖాళీ చేయించాలంటే 2 రోజులు టైం ఇవ్వాలి కండి, కనీసం 2 రోజులు టైం ఇవ్వాలిగా. నిలబడి వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించింది. ఇల్లు మొత్తం కడిగి ఊడ్చి తుడిచి శుభ్రం చేసి వచ్చింది. ఎందుకో తెలుసా? బైబిల్ పెట్టారు మా ఇంట్లో, యేసు ప్రభువుని తెచ్చిపెట్టారు మా ఇంట్లో. మాకు అరిష్టం కదా. చూశాడు. ఇప్పుడేమైంది? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కడిని కూడా వదలడు. నేను చెబుతున్నాగా, మాట్లాడినంతసేపు నీదే టైం, మాట్లాడు. ఇక ఒకటే వార్నింగ్, కాలము సమీపమైందిరా నీకరే అంటాడంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాలము సమీపమైంది, సమీపమైంది, సమీపమైంది. జాగ్రత్త. ఎంత పటిష్టమైన పునాది మీద కూర్చున్నా ఇప్పుడు నేను చెప్పిన ఈ పునాది మీద ఆధారపడిన వాళ్ళందరూ పటిష్టమైన పునాది మీద కూర్చున్నారు. నీ విశ్వాసం యేసు రక్తమును ఆధారం చేసుకుని ఉంది. ఎవరో కొంతమంది బలహీన పడ్డారని వాళ్ళని చూసి నువ్వు బలహీన పడతావా? ఎవరో కొంతమంది తేడాగా నీ కనపడ్డారని వాళ్ళని చూపించి నువ్వు పోయి బురదలో బొర్లాడతావా? వాళ్ళు నీతి తప్పితే నువ్వు నీతిగా బతికి చూపించు. వాళ్ళు నిజాయితీ లేని వాళ్ళైతే యేసు ప్రభులోకి వచ్చి నువ్వు నిజాయితీగా బతికి చూపించు. అంతేగాని వాళ్ళు తేడా వీళ్ళు తేడా అందుకని నేను కూడా తేడా అని నువ్వు దిగుతావా? ఎవరికి తెలియదు నీ కథలో. కాబట్టి నీ విశ్వాసం పరీక్షింపబడిద్ది. ఎలాంటి పరీక్షలు ఎదురైనా విశ్వాసాన్ని అంతం వరకు కాపాడుకోవాలి. నా రక్షకుడు యేసే అన్నది విశ్వాసం. యేసు నా పాపముల కొరకు చనిపోయి లేఖనముల ప్రకారం సమాధి చేయబడి లేఖనముల ప్రకారం మూడవ నాడు తిరిగి లేచాడు. ఆయన అందలి విశ్వాసము ద్వారానే నా ఆత్మకు రక్షణ. ఆయన లేకపోతే నాకు లేదు పరలోకము అని నీవు అంతము వరకు వదలకుండా హత్తుకొని ఉండాలి ఈ మాటని. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఆపదలైనా, ఎన్ని పరీక్షలైనా, ఎన్ని ఇబ్బందులైనా ఈ విశ్వాసం వదలకూడదు. యేసు అనే రైలు బండి దిగకూడదు. దిగనంత వరకు నువ్వు గమ్యానికి చేరే ప్రయాణంలోనే ఉంటావు. దిగిపోయావా ఆయనకి సంబంధం లేదు, నేరుగా పాతాళానికి.